నమస్తే అండి. ఇది వచ్చేసి మూలికా సాంబ్రాణి. ఈ నెలలోనే దగ్గర దగ్గర చాలా సార్లు మూలికా సాంబ్రాణి restock చేశాను. చాలా మంది మళ్ళీ ఆర్డర్స్ అనేవి పెండింగ్ ఉండిపోయాయి, అందుకని మళ్ళీ రీస్టాక్ చేశానండి. ఇందులో మనం అన్ని రకాల పొళ్ళు, ఉసిరి పొడి, గరిక పొడి, తెల్ల ఆవాలు, ఉత్తరేణి గింజలు, కుక్క ఆవాలు, వేప పొడి, అలాగే వసకుమ్ము పొడి, అలాగే మీకు ఇందులో దశాంగం, జవ్వాదు, పచ్చకర్పూరం, అలాగే యాలకులు, లవంగాలు, ఇవన్నీ కలిపిన పొడి అండి ఇది. ఇందులో అలాగే సాంబ్రాణి, గుగ్గిలం, ఇక చాలా రకాల పొడులు కలిపాను. అయితే ఈ పూర్తి వీడియో చూడాలనుకుంటే మన ఛానల్ నేమ్ కింద ఉంటుందో ఒకసారి చూడండి. అలాగే ఈ మూలికా సాంబ్రాణి గురించి ఎంత మంచి రివ్యూస్ వచ్చాయంటే నేను అసలు పెడుతూనే ఉన్నాను, అయిపోతూనే ఉంటుంది అనమాట. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేసుకోండి. అలాగే మన వెబ్సైట్ లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. మన పూజా షాప్ లో అన్ని రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉంటుందండి. అలాగే సంకష్ట చతుర్థి కిట్టు, వారాహిదేవి కిట్టు, వరలక్ష్మీదేవి కిట్ కూడా మీకు వరలక్ష్మీదేవి కిట్టు త్వరలో అనేది నేను అప్లోడ్ చేస్తాను. అదండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, వెబ్సైట్ లో ఆర్డర్ చేసుకోండి. స్వస్తి.